నిజామాబాద్ జిల్లాలో గాలితో పాటు వర్షం భీభత్సం సృష్టించింది. దీంతో నవీపేట్ మండలంలోని నడపూరు గ్రామంలోని పలు ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఇదే గ్రామానికి చెందిన పల్లపు రాజుకు చెందిన ఇంటితో పాటు రేకుల షెడ్డు కూడా దెబ్బతింది. దీంతో దిక్కుతోచని స్థితిలోకి వెళ్లిపోయారు కుటుంబ సభ్యులు. తమను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
చూస్తున్నారు కదండి, మా పరిస్థితి ఇట్లా ఉన్నది. పండుకోనికి జాగా లేదు. వా నైట్ వర్షం వచ్చింది, గాలి దుమారం వచ్చింది, రేకులన్నీ ఎగిరిపోయాయి. ఇప్పుడు మే మాకు ఇల్లు ఇల్లు కూడా లేదు. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వలేరు. ఇదంతా న్యూస్లో వేయండి, మాకు ఇల్లు ఇప్పించేటట్టు చూడండి.